హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా హెల్తీగా టేస్టీగా, అది కూడా ఆయిల్ తక్కువ వేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే ఈ టిఫిన్కి అయితే చక్కగా ఒక మూడు టేబుల్ స్పూన్లతోని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా ఆవిరికి ఉడికించుకొని చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు సన్న రవ్వతోనైతే ప్రిపేర్ చేసుకుంటే ఇంటిల్లి పాదికి సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా ఒక్కసారి అయితే ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు సన్న రవ్వ తీసుకోవాలండి. సుజీ రవ్వ అంటాం కదా, అది తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు వరకు తీసుకున్న రవ్వని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం తీసుకున్న రవ్వని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, అలాగే దీంట్లో ఒక రెండు ఆలుగడ్డలు పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు తీసుకునే రవ్వ క్వాంటిటీని బట్టి ఆలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. నేను తీసుకున్న కప్పు రవ్వకైతే ఒక రెండు ఆలుగడ్డలు అయితే సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఆయిల్ కూడా ఎక్కువ వాడట్లేదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అండి. ఇలా ఆలు ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసేసుకున్నాక మనము ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆలు ముక్కలు కూడా మెత్తగా గ్రైండ్ అయ్యే విధంగా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు నేనైతే ఒక రెండు వరకు తీసుకున్నానండి పచ్చిమిర్చి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకింట్లో ఇడ్లీ పిండి అలాగే దోశ పిండి అవి ఉంటాయి కదండి, అవి లేనప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదంతా బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్నదంతా పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకోవాలండి. వెడల్పు బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకోండి. ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా వేసేసుకొని బౌల్కంతా అప్లై చేసేసుకోవాలి.
మనమైతే ఇక్కడ ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు వాడట్లేదండి, చక్కగా హెల్తీగా చేసుకుంటున్నాము బ్రేక్ఫాస్ట్ అనేది. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని మొత్తం ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పైనుంచి కొద్దిగా కారం అండి, ఒక చిటికెడు వరకు కారం వేసుకోండి. చక్కగా స్పైసీ స్పైసీగా ఉంటుంది, చుట్టానికి కూడా మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నట్టు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది. చూసారు కదా, ఒక్క చిటికెడే ఇలా లైట్గా వేసేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని దాంట్లో ఒక స్టాండ్ వేసుకోండి. వాటర్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బౌల్ని గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడైతే నేను ఒక పది నుంచి పన్నెండు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా కుక్ అయిపోయింది. కుక్ అయిందో లేదో చూసుకోవడానికి ఒక టూత్ పిక్ని తీసుకొని ఇలా చూడండి, పిండి ఏం అంటుకోకపోతే మనకి చక్కగా లోపల దాకా కుక్ అయిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇంకా నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెనైతే కొంచెం చల్లారబెట్టేసుకుందామండి. వేడి మీద తీసుకుంటే మనకు రాదు. కొంచెం చల్లారాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్తోని రౌండ్గా ఇలా అనుకోండి, మనకి కట్ చేసుకుంటే పీసులు అనేటివి చక్కగా ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, మనం కారం వేసుకోవడం వల్ల చక్కగా చూడటానికి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంక ఇప్పుడు దీన్ని ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా పొడవుగా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లాగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ అడ్డంగా కూడా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకొని పీసులన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందామండి. చక్కగా కుక్ అయిపోయింది చూసారు కదా, చక్కగా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న పీసులన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. మనకి చక్కగా గిన్నెకి అనేది ఆయిల్ రాసుకున్నాం కాబట్టి అంటుకోకుండా చక్కగా ఫ్రీగా వచ్చేస్తాయండి. ఇక్కడ అన్నీ ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక దోశల పెనం పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. మనం బౌల్కి ఒక టేబుల్ స్పూన్ వరకు రాసుకున్నాము. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. కొంచెం ఇవి చిటపటా అనిపివ్వాలండి ఆవాలు అనేటివి మనకి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకోండి. ఆవాలు కొత్తిమీర కొంచెం ఫ్రై అయ్యాక ఒక్క పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పీసులు ఉన్నాయి కదండి, చక్కగా ఆ పీసుల్ని ఒక్కొక్కటిగా పెనం పైన పెట్టేసుకోవాలి.
ఇలా అన్నీ పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నిజంగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా అన్నీ మనం సర్దుకున్నాక ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఒక పక్క ఫ్రై అయ్యాక వీటిని అన్నిటినీ ఇంకో పక్క రిటర్న్ చేసేసుకొని ఇంకో పక్క కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇక్కడ చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయినాయి. మనం తినేటప్పుడు పైన లేయర్ అనేది క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇంక ఇక్కడైతే ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా తక్కువ ఆయిల్తోని అది కూడా చక్కగా ఆవిరికి ఉడికించుకొని హెల్తీగా టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్.